మొట్టమొదటిసారిగా నేను ఈరోజు విజయనగరం మహిళా ప్రాంగణంకి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు ఇక్కడ కొన్ని డిఫికల్టీస్ ఉన్నాయి. డిఎం గారితో మాట్లాడిన తర్వాత కొంచెం ఈ ప్రాంగణం బయట ఉండడంతో, సిటీ కొంచెం దూరంగా ఉండడం వల్ల కొంచెం working women's hostel fill up అవ్వలేదు అని చెప్పడం జరిగింది. దానికి కావాల్సిన బస్ స్టాప్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ ఏదుందో దాని గురించి ఒకసారి రెక్టిఫై చేద్దామని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఇంకొక మంచి శుభదినం ఏంటి అని అంటే, బ్యూటీషియన్ అండ్ మగ్గం వర్క్ కోర్స్ చేశారు పిల్లలు. చక్కగా జస్ట్ 1 మంత్ అంటే 30 రోజుల్లోని ఎంత బాగా నేర్చుకున్నారు అని అంటే, చాలా మట్టుగా ఎవరో ఒక 6 నెలలు 7 నెలలు ట్రైనింగ్ తీసుకుంటే ఎలా నేర్చుకుంటారో అంత బాగా నేర్చుకున్నారు. చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వడం. అయితే వీళ్ళకి ఇంకా వీళ్ళ స్కిల్ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో ఉండడానికి నెక్స్ట్ కోర్స్ తొందరగానే పెట్టేటట్టు, అలాగే మగ్గం వర్క్ వాళ్ళకి ఏదైతే ఫ్రేమ్స్ కానివ్వండి, లేకపోతే పెద్దగా నీట్గా కుట్టడానికి అదంతా ఫ్రేమ్స్ అవన్నీ ఉంటాయి, అవి అరేంజ్మెంట్స్. అలాగే అడ్వాన్స్ కోర్సెస్ ఏదైతే బ్యూటీషియన్స్ ఉన్నాయో అది ఫస్ట్ మీటింగ్లోనే పెడతామని జరగడం జరిగింది, చెప్తామని చెప్పాను ఇప్పుడే. తర్వాత ఇంకోటి ఏంటి అని అంటే, మనకి స్టాఫ్ కూడా ఫిల్లింగ్ చాలా ఇంపార్టెంట్ అండి, దాని గురించి కూడా దృష్టి పెడదామని. ఈ ప్రభుత్వం అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, మహిళా అభ్యున్నతి కోసం ఎప్పుడూ తప్పించే ప్రభుత్వం. అన్నగారు ఉన్నప్పుడు ఇది తీసుకొని వచ్చారు. అసలు actually cooperative finance women corporation అనేది అన్నగారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు పెట్టింది. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారి ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇచ్చే సబ్జెక్టు. అలాగే మహిళలు ఎప్పుడు మగవాళ్ళతోటి సరిసమానంగా లేకపోతే ఇంకా ముందుండాలనే తపన చంద్రబాబు నాయుడు గారికి ఉండడం వల్ల ఇలాంటి కార్పొరేషన్కి నన్ను చైర్పర్సన్గా పెట్టారు. ఇది నా సెల్ఫ్గా కూడా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇంకా ఈ కార్పొరేషన్లోని చాలామంది మహిళలకి let it be nursing course కానివ్వండి, లేకపోతే మగ్గం వర్క్ కానివ్వండి, బ్యూటీషియన్ కానివ్వండి, లేకపోతే సెల్ఫ్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడేటట్టు కోర్సెస్ పెట్టి వాళ్ళకి నేర్పించి ఈ సొసైటీలోని తనంతల తానే తన కాళ్ళ మీద నిలబడి అసలు ఎవరి మీద డిపెండెంట్ అవ్వకుండా సెల్ఫ్ ఇండిపెండెంట్గా, సెల్ఫ్ ఎంపవర్గా ఉమెన్ ఉండాలి అనేది నా తపన కూడా.